హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బియ్యపిండి చెక్కలు అనేవి చాలా సులభంగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. సాయంత్రం పూట్ల టీ కాఫీలు తాగేటప్పుడు కొన్ని స్నాక్స్ అనేవి తినడం కొంతమందికి అలవాటు ఉంటుంది కదా. సో బోర్ కొట్టకుండా ఎన్ని చెక్కలైనా సరే తినేయాలి అనిపించే విధంగా ఉంటుంది. చాలా సరదాగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ. సో రెసిపీలోకి వెళ్ళిపోదాము, ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను కొలతలు ఏమి చూపించట్లేదండి, ఎందుకంటే మీరు ఎన్ని చెక్కలు చేయాలి అనేది ఒక ఐడియా ఉంటే దాన్ని బట్టి పిండిని తీసుకుంటే సరిపోతుంది. సుమారు ఒక పావు కిలో పిండికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా చెక్కలు అయితే వస్తాయి. సో బియ్యం పిండిలో కొద్దిగా అల్లము మిర్చి అనేది మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్ని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర, పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ ఒక గంట సేపు ముందు నానబెట్టుకుని అది కూడా కలుపుకుంటే తినేటప్పుడు పప్పులు తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. లేదు ప్లెయిన్గా కావాలి అనుకుంటే ఇది స్కిప్ చేసేసి ఉప్పు కారాలు అవి వేసుకుని పిండి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక చిన్న పాల కవర్ కానీ క్యారీ బ్యాగ్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే దాన్ని సపోర్ట్తో దాని మీద కొంచెం ఆయిల్ రాసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్ అనేది చేసుకుని చేత్తోనే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చేతి చెక్కలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయండి. ఇవి టైంపాస్కి తినడానికి చాలా బాగుంటాయి. ఈ పిండి కలిపేటప్పుడు కరివేపాకు అనేది కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపాకు ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నార్మల్గా చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.